సంక్షోభంలో కూరుకున్న మామిడి గుజ్జు పరిశ్రమలను ప్రభుత్వం కాపాడాలని చిత్తూరు జిల్లా గుజ్జు పరిశ్రమల సమాఖ్య Food Processing Association South Zone అధ్యక్షుడు గోవర్ధన్ బాబీ తెలిపారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో నిల్వ ఉన్న రెండు లక్షల డెబ్బై ఐదు టన్నుల మామిడి గుజ్జును విదేశాలకు ఎగుమతి చేసేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని, జిల్లా నుంచి మామిడి గుజ్జు ఎగుమతి కాకుంటే గుజ్జు పరిశ్రమలు సంక్షోభంలో కూరుకుపోతాయని చిత్తూరు జిల్లా గుజ్జు పరిశ్రమల సమాఖ్య Food Process Association South Zone అధ్యక్షుడు గోవర్ధన్ బాబీ తెలిపారు. చిత్తూరులోని మామిడి భవనంలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కొన్ని దేశాల మధ్య నెలకొన్న యుద్ధ వాతావరణం కారణంగా గుజ్జు ఎగుమతులు నిలిచిపోయాయని వాపోయారు. దీంతో గుజ్జు పరిశ్రమలు ఆర్థిక పరిస్థితి అగమ్యగోచరంగా మారిందన్నారు. బ్యాంకులకు రుణాలు చెల్లించలేకపోతున్నామని, గుజ్జు పరిశ్రమలకు బ్యాంకులు వెసులుబాటు కల్పించేలా ప్రభుత్వ యంత్రాంగం చర్యలు చేపట్టాలని విన్నవించారు. ఇప్పుడు నిల్వ ఉన్న గుజ్జు ఎగుమతి కాకుంటే రానున్న మామిడి సీజన్లో గుజ్జు పరిశ్రమలపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. మామిడి గుజ్జు పరిశ్రమలపై విధిస్తున్న సుంకాలు అధికంగా ఉన్నాయని, దీంతో పరిశ్రమలపై అధిక భారం పడుతోందని చెప్పారు. భవిష్యత్తులో గుజ్జు నిల్వలు ఎక్కువగా ఉండకుండా స్థానికంగా గుజ్జుతో తయారు చేసిన ఆహార పదార్థాలకు మార్కెటింగ్ సౌకర్యాన్ని ప్రభుత్వం కల్పించాలన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్న భోజన సమయంలో దేవాలయాల్లో భక్తులకు పాణ్యంలో అందించేలా ప్రభుత్వం చర్యలు చేపడితే స్థానిక మార్కెట్ ఏర్పడుతుందన్నారు. సమావేశంలో సమాఖ్య నాయకులు సమీర్ శర్మ, రమేష్ నాయుడు, ధనంజయ నాయుడు, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఇబ్బందుల వల్ల ఏమైపోయిందంటే దాదాపు ఫ్యాక్టరీల్లో పనిచేసే కార్మికులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి, బ్యాంకుల్లో లోన్లు కట్టలేని పరిస్థితి, అదేవిధంగా మన యొక్క రైతులకు కూడా కొందరికి పేమెంట్లు కూడా చేయలేని పరిస్థితులు ఈరోజు ఎదుర్కొంటూ ఉన్నది. ఈ పరిశ్రమను మనము రాష్ట్ర ప్రభుత్వం కానీ లేదంటే కేంద్ర ప్రభుత్వం కానీ సకాలంలో స్పందించి దీనిపైన ఏదైనా చర్యలు తీసుకొని దీనికి ఏదైనా వెసులుబాటు కల్పించి కొంచెం సహకార సహకారాన్ని కానీ అందించకపోతే రాబోయే రెండు వేల ఇరవై ఐదవ సీజన్లో ప్రతి ఫ్యాక్టరీ కూడా మూతపడే స్థాయికి ఏర్పడుతుందనేసి కూడా సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాము. ఇది మాకు చాలా ఆందోళనతో పాటు మేము వరి అవుతుండేది, మేము ఒక నలభై మందో నలభై ఐదు మందో ఫ్యాక్టరీ క్లోజ్ అయినా కూడా లక్షల మంది రైతుల యొక్క జీవితాలు దీంతో ముడిపడి ఉండాలి. కాబట్టి వాళ్ళ ప్రోడక్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని బహిరంగ మార్కెట్లో అమ్ముకోలేని పరిస్థితి. ఎందుకంటే పర్టికులర్గా మన చిత్తూరు ఉమ్మడి జిల్లాలో తోతాపూరి అనే ఒక వెరైటీ ఎనభై శాతం మనం క్రాప్ వేస్తున్నాం. ఎనభై శాతం క్రాప్ని కూడా దాదాపు దాంట్లో తొంభై నుంచి తొంభై ఐదు శాతం వచ్చి ఫ్యాక్టరీలకే తరలించుతూ ఫ్యాక్టరీల దగ్గర గిట్టుబాటు ధర తీసుకొని మన జీవనం సాగిస్తూ ఉన్నారు. ఈరోజు ఫ్యాక్టరీలే కానీ మూతపడిపోయిందంటే ఈ తోతాపూరి వెరైటీ అనేదాన్ని బహిరంగ మార్కెట్లో అమ్మే పరిస్థితి ఉండదు. కాబట్టి మనం ఏమనుకున్నామంటే ఈ పరిస్థితి నుంచి కొంచెం బయటపడాలంటే అట్లీస్ట్ కొంచానికి కొంచెం ప్రభుత్వ సహాయం చేసి మనకు వెసులుబాట్లు కొన్ని కల్పించినామంటే మనము ఎట్టో ఒకటో గెట్టెక్కి రాబోయే సీజన్ని ధైర్యంగా ఎదుర్కొనే పరిస్థితుల్లో ఉంటుందని కూడా రెండు లక్షల డెబ్బై ఐదు వేల టన్నులు ఈరోజు ఏదైతే స్టాక్ ఉన్నదో.